శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే, ఎవరైతే మీ మాట వినాలి అనుకుంటున్నారో ఈ విధంగా చేసి పడుకుంటే చాలు, నిద్ర లేచేసరికి ఒకే ఒక్క రాత్రిలోనే మీ సొంతం అవడం చూసి ఆశ్చర్యపోతారనమాట. అయితే ఈరోజు వీడియోలో శక్తివంతమైన నెంబర్ గురించి తెలియజేస్తున్నాను. ఈ నెంబర్ వల్ల విడిపోయి ఉన్నటువంటి భార్య కానీ భర్త కానీ అదేవిధంగా ప్రేమికులు కానీ మళ్ళీ కలవడం అనేది జరుగుతుంది. చాలామంది ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నా మధ్యలో సమస్యలు వచ్చిన దగ్గర నుంచి మేము విడిపోయి ఉన్నాము, మళ్ళీ మేము కలవాలనుకుంటున్నాము. అదేవిధంగా విడిపోయి ఉన్న భార్యాభర్తలు మళ్ళీ కలవాలనుకుంటే కొన్ని సమస్యలతో విడిపోయిన వారు మళ్ళీ మీరు కలవాలనుకుంటే ఈ శక్తివంతమైన నెంబర్ ద్వారా మళ్ళీ మీరు ఒక్కటవుతారు. అంతటి శక్తివంతమైన నెంబర్ని పేపర్ మీద రాసి మీరు ఈ ప్రయోగం కనుక చేశారంటే, మీరు అనుకున్న అంటే మీరు ఎవరినైతే ఎవరి ప్రేమనైతే పొందాలి అనుకుంటున్నారో అటుకు అంటే అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రయోగం ద్వారా వాళ్ళు మళ్ళీ కలవడం అనేది జరుగుతుంది. అంతటి శక్తివంతమైన ప్రయోగం అన్నమాట. ఈ ప్రయోగం అనేది మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి మాత్రం అస్సలు చేయొద్దు. చేసినా సరే ఈ ప్రయోగం అనేది పనిచేయదనమాట. మీ ప్రేమలో నిజాయితీ ఉండాలి. మీరు మనస్ఫూర్తిగా ఎదుటివారు ప్రేమిస్తూ ఉంటే ఆ ప్రేమలో నిజాయితీ ఉంటే మీరు అనుకున్నదే జరుగుతుంది. అయితే మీరేం చేస్తారంటే ఒక వైట్ పేపర్ని, ఒక పెన్నుని, రెడ్ అయినా పర్వాలేదు బ్లాక్ అయినా పర్వాలేదు, పెన్నుని తీసుకోండి. వైట్ పేపర్ మీద మీరు ఎవరినైతే మో అంటే వశం చేసుకోవాలనుకుంటున్నారో ముందు వాళ్ళ పేరు కింద రాయండి. పేరు పైన స్వస్తి గుర్తు వేయండి, దానిపైన ఓం గుర్తు వేయండి, తర్వాత దానిపైన శ్రీమన్ రాయండి. అయితే శ్రీమన్ రాయాల్సిన తర్వాత నెంబరు అంటే ఆ నెంబర్ ఏంటంటే ఒకటి రెండు మూడు తొమ్మిది. చూడండి, వన్ టూ త్రీ నైన్. ఈ నెంబర్ అనేది చాలా చాలా శక్తివంతమైనదనమాట. ఈ నెంబర్ రాసిన తర్వాత మీరు నిద్రపోతున్న సమయంలో తల కింద పెట్టుకుని పడుకోండి. ఇది మీకు చాలా చాలా అదృష్టంగా చాలా బాగా పనిచేస్తుందనమాట. మీరు అంటే మీ పిల్లో కింద పెట్టుకుని పడుకుని నిద్రపోవాల్సి ఉంటుంది. నిద్రపోయే సమయంలో మీ నోట్లో రెండు లవంగాలు తీసుకొని మీ బుగ్గను పెట్టుకోండి. వీటిని మీరు కొరక్కుండా ఆ బుగ్గలోనే తెల్లారేదాకా ఉంచుకోండి. ఉదయం లేచిన తర్వాత ఈ రెండు లవంగాలను దీన్ని అంటే మూడు ముక్కలుగా కోసిన అంటే మూడు ముక్కలుగా చేసిన తర్వాత ఆ లవంగాలు మీరు మీరు దాంట్లో వేసేయండి. పేపర్లో అంటే ఆ పేపర్లో వేసేసి ఫోల్డ్ చేసేయాలన్నమాట. అయితే మీరు ఏం చేస్తారంటే మీరు రెండు మూడు సార్లు మీరు ఏం చేస్తారంటే అంటే మీకు ఇలా దిష్టి తీసుకున్నట్టుగా ఆ పేపర్తో దిష్టి తీసేసుకుంటూ తల నుంచి అంటే ఎడమ నుంచి కుడి వైపుకు, కుడి నుంచి ఎడమ వైపుకు దిష్టి తీసేసుకుంటూ ఎక్కడైనా సరే అరచి అరటి చెట్టు మొదట్లో, అరటి చెట్టు లేదు అనుకున్న వారు వేప చెట్టు మొదట్లో, లేదంటే పారే నీళ్ళల్లో ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేసి మేము కోరుకున్న వారు మా సొంతం కావాలి అని చెప్పుకోండి. ఇలా చేసుకున్నట్లయితే మీరు కోరుకున్న వారు కోరుకున్నట్లుగా మీ సొంతం అవుతారనమాట, మీ వశం అవుతారు. ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి రెమెడీ కాబట్టి నమ్మకంతో చేసుకొని మీరు కోరుకున్న వారిని సంతోషంగా అంటే మీరు కోరుకున్న వారిని సొంతం చేసుకుని సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.